నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
Tamil thalapathy vijay రాజకీయాల్లోకి వచ్చాక మరింతగా జనాలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. తరచుగా సభలతో ప్రజల మధ్యకు వస్తూనే ఉన్నారు. ప్రధాన పార్టీల నాయకులపై విమర్శలతో విరుచుకుపడుతున్నారు. అందుకే విజయ్కు ప్రాణాపాయ ముప్పు ఉందంటూ కేంద్ర నిఘా వర్గాలకు సమాచారం అందిందట. వెంటనే స్పందించిన కేంద్రం విజయ్ భద్రత విషయంలో కీలక నిర్ణయాన్ని తీసుకుందట. తమిళనాడులో తమిళ వెట్రి కళగం పార్టీ పెట్టి జనాల్లోకి వచ్చిన స్టార్ హీరో విజయ్కు భద్రత పెంచింది కేంద్రం. గత ఏడాది రాజకీయాల్లోకి వచ్చి జనాల్లోకి విస్తృతంగా వెళుతున్న ఆయనకు కేంద్రం Y+ category భద్రత కల్పించింది. ఈ మేరకు కేంద్ర హోం వ్యవహారాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి వచ్చిన సమాచారం మేరకు విజయ్కు ప్రాణాపాయం ఉందంటూ నిర్ధారించుకున్న తర్వాతే కేంద్ర హోంశాఖ ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా భావిస్తోంది. సాధారణంగా భారత ప్రభుత్వం ప్రముఖులకు భద్రత కల్పించే విషయంలో కొన్ని కీలక విషయాలను పరిగణలోకి తీసుకుంటుంటుంది. ముప్పు స్థాయి ఎంత ఉంది, ఆ విషయంలో నిఘా వర్గాలు ఏం చెబుతున్నాయి అనేది ఈ నిర్ణయంలో కీలకంగా వ్యవహరిస్తుంది. విజయ్కు అందిన Y+ security దేశంలోనే అత్యున్నత 4వ స్థాయి భద్రత అని అధికార వర్గాలు చెప్తున్నాయి. మొత్తంగా 11 మంది భద్రతా సిబ్బంది ఇకపై కంటికి రెప్పలా విజయ్ను కాపాడుకుంటారని తెలిపాయి. ఈ 11 మంది సిబ్బందిలో 4 కమాండర్లు ఉన్నారు. విజయ్ చుట్టూ ఈగ వాలినా కూడా వాళ్ళు వదిలిపెట్టరు. మిగిలిన 7 పోలీస్ సిబ్బంది ఉంటారు. విజయ్ ఎక్కడికి వెళ్లినా, ఏ సమావేశంలో పాల్గొన్నా చుట్టూ ఉండే పరిసరాల్లో ఆయన భద్రతను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే కఠినంగా వ్యవహరించి ఆయనకు అపాయం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. భద్రతా ప్రమాణాల పరంగా చూస్తే భారతదేశంలో అత్యున్నత స్థాయి సెక్యూరిటీ వ్యవస్థగా స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ భద్రత ఉంటుంది. ప్రధానమంత్రి, ఆయన కుటుంబ సభ్యులకు సాధారణంగా ఈ భద్రత అందుతూ ఉంటుంది. అలాగే మాజీ ప్రధానులు, వారి కుటుంబ సభ్యులకు ఎస్పీజీ భద్రత ఉంటుంది. ఆ తర్వాత Z+ category భద్రత, మూడో స్థానంలో జెడ్ కేటగిరీ భద్రత ఉంటాయి. ఆ తర్వాత స్థానంలో Y+, చివరిగా ఎక్స్ కేటగిరీ సెక్యూరిటీస్ ఉంటాయి. ప్రముఖుల స్థాయి, నిర్వహిస్తున్న బాధ్యతలు, వారికి ఉన్న ముప్పు వంటి పరిస్థితులు ఆధారంగా ఈ కేటాయింపులు ఉంటుంటుంది. నిఘా వర్గాల సమాచారమే ఇందులో కీలకంగా ఉంటుంది. ఈ క్రమంలోనే విజయ్ ఎదుర్కొంటున్న పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఆయనకు Y+ సెక్యూరిటీని కేటాయించింది. ఈ విషయం తెలుసుకున్న విజయ్ అభిమానులు కాస్త కంగారు పడుతున్నారు. తమ అభిమాన హీరో భద్రతకు ముప్పు ఉందని తెలిసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ కేంద్రం స్పందించి భద్రత కల్పించడంపై కాస్త ఊరట చెందుతున్నారు. ఓవరాల్గా ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.